Jain పార్టీకి రాజీనామా చేశారు. బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి విధానాలు నచ్చకే తాను పార్టీకి రాజీనామా చేస్తున్నానని వెల్లడించారు. ఏ పార్టీలో చేరతాను అన్న దానిపై ఇంకా స్పష్టత ఇవ్వలేదు. ప్రధాని మోదీ అంటే తనకు చాలా ఇష్టమన్నారు. బీజేపీ నాయకులు చేసిన అవినీతిపై అధిష్టానానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని, అందుకే రాజీనామా చేస్తున్నానన్నారు Prakash Jain. రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరిన Prakash Jain ప్రస్తుతం ఆయన రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉండగా ఇప్పుడు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. మరి ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటారా, మరో పార్టీలో చేరుతారా అనే విషయంపై వేచి చూడాలి.
ప్రస్తుత రాజకీయాల్లో ఆదోనిలో ఏ రకంగా నడుస్తుంది అంటే, ఎవరైతే సహాయం చేసింటారో వాళ్ళనే ఇక్కడ ఉండే ఎన్నికబడ్డ ఎమ్మెల్యే గారు దూరం పెట్టే ప్రసక్తి వచ్చింది ఒకటి. రెండవది, గతంలో మేము ఆదోనిలో మూడు మూడు కోట్ల విషయం వీడియో వచ్చింది, ఆడియో వీడియో. దాని మీద పోయి అధిష్టానానికి కంప్లైంట్ చేసినాం. చేస్తే కూడా ప్రస్తుత
ఇక కర్నూలు జిల్లా ఆదోనిలో బీజేపీకి ఊహించని షాక్ తగిలింది. ఆదోని మాజీ ఎమ్మెల్యే Prakash Jain పార్టీకి రాజీనామా చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్, ఇక్కడ మన క్లియర్ గా కనిపిస్తుంది కూడా ఆయన ఏదైతే పార్టీ నేతల అవినీతి వల్లే నేను రాజీనామా చేస్తున్నానంటూ కూడా చెప్పి బయటకు వస్తున్నారు. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒకవైపు నడుస్తుంటే ఆదోని రాజకీయం మాత్రం అందుకు రివర్స్ గా నడుస్తుంది. ఆ, ఆ, కూటమిలో ఉన్నటువంటి కుమ్ములాటలు ఒకవైపు ఆదోని రాజకీయాలను సతమతం చేస్తుంటే, ఇప్పుడు అటు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా బీజేపీకి చెందిన మరొక మాజీ ఎమ్మెల్యే పార్టీని వేయడం అన్నది సంచలనంగా మారింది. ఆ, దాదాపు గత నలభై సంవత్సరాలుగా ఆదోని రాజకీయాల్లో కీలకంగా ఉన్నటువంటి Prakash Jain ఈ రోజు ఆయన రాజీనామా ఇస్తున్నట్లుగా ప్రకటించడం ఒకరిని షాక్ చేసినట్లు షాక్ గురి చేసినట్లుగా భావించవచ్చు. ఆ ఎన్నికల సమయంలోనే కూటమిలో బీజేపీకి ఆదోని సీటు కేటాయిస్తున్నారన్న నేపథ్యంలో ఆ అత్యంత సీనియర్ గా ఉన్నటువంటి Prakash Jain ఆదోని అసెంబ్లీ సీటును ఆయన ఆశించారు. ఆ నేపథ్యంలోనే ఆ పార్టీ అధిష్టానంతో కూడా అనేక మార్లు సంప్రదింపులు జరిపిన నేపథ్యంలో అనూహ్య పరిణామాల నేపథ్యంలో డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యేగా తెర మీదకి రావడంతో ఆయన ఆశలకు గండిపడ్డట్లయింది. మొత్తంగా ఈ నేపథ్యంలో Prakash Prakash Jain ఆ సందర్భంలో జరిగినటువంటి అవినీతి నేపథ్యంలో, అంటే అదే బీజేపీలో ఉన్నటువంటి నాయకులే అవినీతికి పాల్పడుతున్నారు, అధిష్టానం కూడా పట్టించుకోవటం లేదు అన్న కారణాలతో మనస్తాపం చెందాడు.
Right
అయితే స్థానిక ఎమ్మెల్యే కూడా తనను బీజేపీ నుంచి సస్పెండ్ చేయించాలని ప్రయత్నాలు చేయడంతో ఒక్కసారిగా ఆయన మనస్తాపానికి గురైనటువంటి Prakash Jain ఒక్కసారిగా తానే పార్టీ అధిష్టానం తనను సస్పెండ్ చేసే కన్నా ముందే తానే రాజీనామా చేస్తున్నట్లుగా ఆయన ప్రకటించడం అన్నది సంచలనం రేపుతుంది. Sunitha.
Right Kishore, thank you. Srisailam జలాశయంపై ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు డ్యామ్